ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూసేయండి. ఫిబ్రవరి ఒకటి తర్వాత జరిగేది ఇదే. నిజం వింటే మీరే వణికిపోతారు. వృషభ రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్ల పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేకపోతున్నారు. అలాగే ఫిబ్రవరి ఒకటి తర్వాత మీరు ఐదు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఎటువంటి పని ఉన్నా సరే వెంటనే చూసేయండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చేటటువంటి ఆ ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మనం ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలను జన్మించిన వారు ఈ వృషభ రాశి పరిధికి చెందిన వారు అవుతారు. వృషభ రాశి అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండుట, వాస్తవ్యములు కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండుట, అంచనాల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులను చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటారు. వృషభ రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు చాలా ప్రశాంతతగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో నిర్ణయించుకొని ముందడుగు వేస్తారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రము కూడా వెనకాడరు. వృషభ రాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలోనూ కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే వీరు ప్రతి పనిని కూడా హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు దయా దానగుణాలను, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరినైనాను కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలనే పొందగలుగుతారు. వీరు తమకి నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగిన వారు వీరు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవరి సాధ్యము కాదు. వృషభ రాశి వారి మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో కలిసి తమ పని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశిలో పుట్టినవారు అందరినీ కూడా ప్రేమిస్తారు.
వీరిది గొప్ప మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. వృషభ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాసుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ యొక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ కూడా నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి చిక్కులనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాలన్నింటినీ కూడా వదిలేసి పారిపోయే రకం కాదు. అయినా వాళ్ళకైనా స్నేహితులకైనా తన వారికైనా స్నేహితులకైనా ఏమాత్రం కూడా కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి తోడుగా వీరు వెన్నంటే నిలబడతారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు కూడా. స్నేహంగా ఉండేవారికి వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నప్పటికీ మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూనే ఉంటారు. చాలా ప్రశాంతగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. వీరు గొడవలకి కాలు దువ్వే రకాలే కాదు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి ధనం, ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. ఇక వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించటం లేదు. మీరు ఒకవేళ గమనించినట్లయితే గనుక గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటే జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి కదా. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. కాబట్టి మీరు చాలా చా సార్లు చూసే ఉంటారు. కొన్ని పనులు అసలు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసే సమయంలో కూడా మీరు త్రుటిలో కూడా తప్పించుకునే ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా సంరక్షిస్తుంది అని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవి అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది కదండి. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రము కూడా అవగాహన అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని మనకి చాలా చక్కగా అలాగే మన ఊర్లో ఎవరైతే ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ మన కులదైవానికి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి గుడి కానీ లేదంటే మందిరము కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సిటీ లైఫ్లో బతికేస్తున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రము కూడా ఇటువంటి అన్నింటినీ కూడా అసలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించటం లేదు. ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నిటిలోకి ఈ పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయినది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారే అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు నష్టపోలేదు. కానీ మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోపోయినప్పటికీ కూడా మనం గమనించుకోవచ్చు. దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవానికి కానీ మీరు మర్చిపోయినట్లయితే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. కులదైవాన్ని మీరు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకోండి. అలా కుదరక అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవానికి మీరు పూజ చేసుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం కూడా మీరు పూజించుకోవాలి. ఇలా చేస్తే కనుక దేవతా కటాక్షం అనేది మీకు మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని ఆ పెద్దవాళ్లతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. ఎంత పెద్ద సిటీ లైఫ్లో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ కూడా పనికిరావు కదండి. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయకుండా అసలు మంచిదే కాదు. కాబట్టి మీరు ఆ దేవత గురించి తెలుసుకొని పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి అని తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే అలాగే మీరు మొదటిగా చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పని కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంతా ఓపెన్గా వారితో చెప్పేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది అంతా కూడా విఫలమైపోతుంది. దానికి కారణం కూడా మీరు ఇట్లా ఓపెన్గా ఎప్పుడూ పక్కవారికి చెప్పడమే. మీరు ఏ పనిని చేయాలనుకుంటే మీరు ఎవరికి కూడా చెప్పకుండా దాని పెద్ద శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద ఉన్నటువంటి నమ్మకం మీరు పెట్టుకొని దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పనిని మీరు చేసుకోండి. ఆ పని అయిన తరువాత అప్పుడు మీ పక్కవారికి చెప్పి చూడండి.
ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తయిపోతుంది. వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటారు, టాలెంటెడ్గా ఉంటారు. మీ పక్క వారి నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. కానీ మీకు కొంత సపోర్ట్ అనేది వారి నుంచి దొరికితే మాత్రం మీ అవకాశాన్ని మాత్రం మీరు అందుకోగలుగుతారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసినటువంటి పనే లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు అవి అన్నీ కూడా చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడినటువంటి కష్టానికి తగిన ఫలితం అనేది మీకు ఇప్పుడు త్వరలోనే దొరకబోతుంది. ఇప్పుడు దాకా మీరు చేసిన మంచి గుణం, మీరు మీరు చేసిన మంచి పనులు మీకు ఫలితం అనేది రాబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ వచ్చేలా వస్తున్నాయి. అలాగే ఫిబ్రవరి ఒకటి తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటంటే, ఎవరైతే పెళ్ళికి సంబంధించినటువంటి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైతే ప్రాపర్టీ కోసం ఇల్లు కానీ వాహనాలు కానీ కొనుగోలు అంటే అవన్నీ కూడా తీరేటటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్ అనేవి రాశారో అలా విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అవ్వాలి అనుకునే వారికి కూడా ఇదే ఒక మంచి సమయం అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాల్లో అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే పెద్ద గాబరా పడవలసిన అవసరం అయితే లేదండి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువ చికాకులు చిరాకులుగా ఉండేటటువంటి సమయం అయితే ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఇలా చిరాకుగా ఉంటుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. వృషభ రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద కూడా చేయవలసిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. హెవీ ఫుడ్స్ అనేవి తీసుకోకండి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. హెల్త్ విషయాలు కూడా చాలా మంచిగా ఆరోగ్యకరంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు అంతా కూడా ఒకటి చాలా మంచి అయితే జరగబోతుంది. మీరు చేయవలసిందల్లా కేవలం మీ యొక్క కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుందండి. ఇక మీ కులదైవానికి ధూప దీప నైవేద్యాలతో నిత్యం కూడా ఒకటి అనేది ఆ దేవతని అయితే ఆరాధించండి, ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అన్నదానాలు, వృద్ధులకు చేతనైనంత సహాయం అనేది చేయండి. తద్వారా మీకు ఇక ఎక్కువ పుణ్యఫలాన్ని అనేది ఇస్తుందండి. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం.
గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకోగలుగుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఈ వృషభ రాశి వారు నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ యొక్క కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ వృషభ రాశి వారి మనసులోని భావాలను ఆ దేవుడు త్వరగా గ్రహిస్తాడు. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు ఒక నిత్య దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వృషభ రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేస్తే మినుములు దానం చేయాలి. అలాగే గురువారం నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, శ్రీ కనకధార స్తోత్రాన్ని పఠించడం, అలాగే ప్రతి నిత్యం కూడా దీపారాధన చేయడం అలవరుచుకోండి. ప్రతినిత్యం దీపారాధన చేయడం వల్ల శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు అనుగ్రహించి ఇతి బాధలను తొలగిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం చేయండి. ఇలా చేయడం వల్ల మీరు మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.